నమస్కారమండి, మన వీడియోకి స్వాగతం. ఈరోజు వీడియో చాలా స్పెషల్, ఎందుకంటే మీ జీవితాన్ని మలుపు తిప్పే ఒక అద్భుతమైన విషయం గురించి మనం మాట్లాడుకోబోతున్నాం. వీడియోలోకి వెళ్లే ముందు ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన విషయాల కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని ఇప్పుడే ఒక లైక్ చేయండి. ఇక విషయంలోకొద్దాం. కన్యారాశివారు, అవును, మీ గురించే. మీకు ఒక విషయం తెలుసా? మీ ఇంటికి ప్రతిరోజూ ఇద్దరు దేవతలు వస్తున్నారు. అసలు ఆ ఇద్దరు దేవతలు ఎవరు? వారు రోజూ మీ ఇంటికే ఎందుకు వస్తున్నారు? ఏ సమయంలో వస్తున్నారు? ఈ విషయాలు తెలిస్తే మీరు నిజంగా ఆశ్చర్యపోతారు. మీ ఒళ్ళు గగురు పడుతుంది. కన్యారాశివారు గుర్తుపెట్టుకోండి, ఈ ఇద్దరు దేవతలు సామాన్యులు కాదు. వీరి అనుగ్రహం ఉంటే ఒక సామాన్యుడు కూడా కోటీశ్వరుడైపోవచ్చు. అదే వీరు కనుక ఆగ్రహిస్తే ఎంతటి వారైనా ఇబ్బందుల్లో పడతారు. మరి ఈ దేవతలు మీ ఇంటికొచ్చి మిమ్మల్ని ధనవంతుల్ని చేయాలనుకుంటున్నారా, లేక మీ జీవితంలో ఏదైనా మార్పు తీసుకురాబోతున్నారా అనేది ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. అందుకే వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. కన్యారాశివారి జీవితంలో ఈ ఇద్దరు దేవతలు చాలా ముఖ్యమైన పాత్ర పోషిస్తున్నారు. నిజం చెప్పాలంటే వీరి అండదండలు మీకు లేకపోయి ఉంటే ఈపాటికే మీ జీవితం ఎన్నో కష్టాల్లో కూరుకుపోయేది. గడిచిన కాలంలో మిమ్మల్ని ప్రతి ప్రమాదం నుండి, ప్రతి సమస్య నుండి కాపాడింది వీరే. ఇప్పుడు కూడా మీకున్న బాధలన్నీ తొలగించి మిమ్మల్ని సుఖసంతోషాలతో నింపడానికి ఈ ఇద్దరు దేవతలు సిద్ధంగా ఉన్నారు. కన్యారాశివారికి ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి. మీ చుట్టుపక్కల మీ ఎదుగుదల చూసి ఓర్వలేని వారు చాలామంది ఉన్నారు. మీరు సక్సెస్ అవుతుంటే వాళ్ళు తట్టుకోలేకపోతున్నారు. అందుకే మీ మీద రకరకాల ప్రయోగాలు చేయడానికి, మీ జీవితాన్ని పాడు చేయడానికి ప్రయత్నిస్తున్నారు. కాని ఏ కన్యారాశి వ్యక్తిపైనైతే ఈ ఇద్దరు దేవతల ఆశీసులుంటాయో వారిని ఎవరూ ఏమీ చేయలేరు. మీ పలవెండ్రుక కూడా ఎవరూ టచ్ చేయలేరు. వచ్చే 4 రోజులు కన్యారాశి వారికి చాలా అదృష్టకరమైన రోజులు కాబోతున్నాయి. ఈ దేవతల కృపతో మీ జీవితంలో ఒక పెద్ద అద్భుతం జరగబోతోంది. అయితే ఈ 4 రోజులు మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే మీ వెనకాలే ఉంటూ మీ గోతులు తీసే శత్రువులు మీ చుట్టూ ఉన్నారు. మీరు చేసే పనులను పాడు చేయడానికి వాళ్ళు నిరంతరం ప్రయత్నిస్తూనే ఉంటారు. మరా శత్రువు ఎవరు? వాడి పేరేంటి? మీ శత్రువు ఎవరు? వాడెక్కడ ఉంటాడు? అసలెందుకు మీ మీద అంత కక్ష పెంచుకున్నాడు? ఈ విషయాల గురించి మీకు తెలియకపోతే అస్సలు కంగారు పడకండి. ఎందుకంటే ఈ వీడియోలో మనం కన్యారాశి వారి శత్రువు గురించి, వాడి జాతకం గురించి క్లియర్గా తెలుసుకోబోతున్నాం. అందుకే చెబుతున్నాను, వీడియోను అస్సలు స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. కన్యారాశివారు ముఖ్యంగా ఒక విషయం గమనించండి. నీ శత్రువు మిమ్మల్ని గమనిస్తున్నాడు, మిమ్మల్ని దెబ్బతీయాలని ప్రయత్నిస్తున్నాడు. కానీ మీరు చాలా అదృష్టవంతులు. ఆ ఇద్దరు దేవతలు మీ మీద కరుణ చూపబట్టే మీరీరోజు ఇలా ఉన్నారు. ఆ దేవతలు ప్రతిరోజూ మిమ్మల్ని కాపాడడానికి మీ ఇంటికొస్తున్నారు. అవును, మీరు వింటున్నది నిజం. మీకు ఎప్పుడు ఏ ఆపదొచ్చినా, మీరు ఏ కష్టంలో ఉన్నా ఆ ఇద్దరు దేవతలు పరుగు పరుగున వచ్చి మిమ్మల్ని రక్షిస్తున్నారు. ఒకవేళ ఆ దేవతల అండ మీకు లేకపోయి ఉంటే, వారి రక్షణ కవచం మీ చుట్టూ లేకపోయి ఉంటే ఈపాటికే మీ జీవితం ముగిసిపోయేది. మీ శత్రువు పన్నిన ప్రమాదకరమైన మంత్రతంత్రాల వల్ల మీరు ఈ ప్రపంచంలోనే ఉండేవారు కాదు.
శత్రువు మీ వెంటే ఉంది, మిమ్మల్ని దెబ్బతీయాలని ప్రయత్నిస్తున్నాడు, కానీ కుదరడం లేదు. దానికి కారణం మీ మీద ఉన్న ఆ దేవతల ఆశీర్వాదం. అసలు ఆ ఇద్దరు దేవతలెవరు? గత 4 ఏళ్లుగా వారు మిమ్మల్ని ఎందుకు కాపాడుతూ వస్తున్నారు? ఎప్పుడూ మీ వెంటే ఉండి మీకు రక్షణగా ఎందుకుంటున్నారు? ఇలాంటి విషయాలన్నీ ఇప్పుడు తెలుసుకుందాం. ఇలాంటి విషయాలు ప్రతిరోజూ మనకు తెలియవు. అందుకే వీడియోను అస్సలు మిస్ అవ్వకండి. మిస్ అయితే చాలా నష్టపోతారు. ముందుగా మీ అందరికీ రెండు చేతులు జోడించి ఒక చిన్న విన్నపం. మీరు ఇప్పటివరకు ఈ వీడియోను లైక్ చేయకపోతే వెంటనే ఒక లైక్ చేయండి. అలాగే కింద ఉన్న కామెంట్ బాక్స్లో ఓ నాగదేవత, ఎప్పుడూ నీ చల్లని చూపు మా మీద ఉంచు, ప్రతి ఆపద నుండి మమ్మల్ని కాపాడు, నీకు జీవితాంతం రుణపడి ఉంటాం అని భక్తితో కామెంట్ చేయండి. ఇక ఇప్పుడు అసలు సమయం వచ్చింది. గత 4 ఏళ్లుగా మీ ప్రాణాలను కాపాడుతూ వచ్చే 4 రోజుల్లో మీ ఇంట్లో పెనుమార్పులు తీసుకురాబోతున్న ఆ ఇద్దరు దేవతలెవరో ఇప్పుడు వివరంగా చూద్దాం. కన్యారాశివారు వచ్చే 4 రోజుల్లో ఆ దేవతలు మీకు ఎలాంటి గిఫ్ట్ ఇవ్వబోతున్నారో తెలుసా? మీరు ఊహించని రేంజ్లో భారీ సంతోషాన్ని మీ జీవితంలోకి తీసుకురావడానికి వారు ప్లాన్ చేస్తున్నారు. అవును, మీరు వింటున్నది అక్షరాలా నిజం. ఈ దేవతల అనుగ్రహంతో వచ్చే 4 రోజుల్లో మీకొక పెద్ద శుభవార్త అందుతుంది. ఆ వార్త మీ జీవితాన్నే మార్చేస్తుంది. చెప్పాలంటే దాదాపు 25 కోట్ల ఆస్తి మీ చేతికి అందే అవకాశముంది. ఇక మీ ఆనందానికి అవధులుండవు. సంతోషంతో గంతులు వేస్తారు. మీరు ఎన్నో ఏళ్ల నుండి దేనికోసమైతే కళ్ళుకాయలు కాచేలా ఎదురుచూస్తున్నారో ఆ కల ఈ 4 రోజుల్లో నెరవేరబోతోంది. మీకు అద్భుతమైన విజయాలు, అఖండమైన సక్సెస్ లభించబోతోంది. కానీ ఇక్కడే ఒక బాధాకరమైన విషయముంది. ఈ దేవతలు ఎప్పుడూ మీ వెంటే ఉంటూ మీ శత్రువుల నుండి మిమ్మల్ని కాపాడుతూ మీకు ఇంతటి విజయాన్నందిస్తున్న మీకు మాత్రం వారి గురించి కనీసం తెలియదు. వారెప్పుడూ మీ చుట్టుపక్కలే ఉంటారు, కానీ మీరు వారిని గుర్తించడం లేదు. అంతేకాదు, మీకు తెలియకుండానే మీరు కొన్ని తప్పులు చేస్తున్నారు. ఆ తప్పులు ఈ దేవతలకు అస్సలు నచ్చడం లేదు. కన్యారాశివారు సమయం మించిపోకముందే మీరు జాగ్రత్తపడాలి. మీరు చేస్తున్న తప్పులను సరిదిద్దుకోకపోతే ఆ దేవతలు మీ మీద కోపగించే అవకాశముంది. ఒక్కసారి ఆ శక్తులు గనక మీ మీద ఆగ్రహిస్తే మీ జీవితం పూర్తిగా తలకిందులైపోతుంది. అందుకే వెంటనే మారండి. లేదంటే ఆ దేవతలు మీ ఇంటి నుండి వెళ్లిపోయి వేరే వారి ఇంట్లోకి ప్రవేశిస్తారు. అదే జరిగితే మీ శత్రువు పండగ చేసుకుంటాడు. వాడు సంతోషంతో చిందులు వేస్తాడు. ఎందుకంటే ఎప్పుడైతే ఆ దేవతలు మీ ఇంటి నుండి కోపంతో వెళ్ళిపోతారో అప్పుడు మీ శత్రువు మళ్లీ మీ మీద తన ప్రతాపం చూపిస్తాడు. అందుకే ఇప్పుడైనా అలర్ట్ అవ్వరండి. అసలు ఆ ఇద్దరు దేవతలు మరెవరో కాదు, సాక్షాత్తు నాగదేవతలే. ఆ నాగదేవతలే మిమ్మల్ని అడుగడుగునా కాపాడుతున్నారు. వారు ఎప్పుడూ మీకు తోడుగా ఉండాలంటే మీరు చేసే ఈ రెండు తప్పులను వెంటనే ఆపేయాలి. అవేంటో ఇప్పుడు చూద్దాం. నంబర్ 1, మీకు ఎక్కడైనా పాము కనిపిస్తే కన్యారాశివారు ఆ నాగదేవతలు మీ మీద కోపగించుకోకుండా ఉండాలంటే మీరు చెయ్యకూడని పనులేంటో ఇప్పుడు జాగ్రత్తగా వినండి. మొదటిది, మీకు ఎక్కడైనా పాము కనిపిస్తే పొరపాటున కూడా దాన్ని చంపకండి. వీలైతే అక్కడి నుండి దాన్ని పంపించేయండి, లేదా దూరంగా వెళ్ళిపోండి. ఎందుకంటే మీరు పామును చంపితే ఆ నాగదేవతలకు మీ మీద విపరీతమైన కోపం వస్తుంది. రెండవది, ఆ నాగదేవతలు మిమ్మల్ని కంటికి రెప్పలా కాపాడుతున్నారు కదా, కాని మీరు మాత్రం ఎప్పుడూ వారికి కనీసం పాలు కూడా సమర్పించడం లేదు. ఈ తప్పు మళ్లీ చేయకండి. ప్రతి నెలా పౌర్ణమి రోజున నాగదేవత గుడికి వెళ్లి భక్తితో పాలు సమర్పించండి. అప్పుడే వారి చల్లని చూపు మీ మీద ఉంటుంది. ఇక అసలు విషయానికొస్తే, ఇప్పుడు ముల్లోకాలు ఆశ్చర్యపోయే ఒక చారిత్రాత్మక మార్పు మీ జీవితంలో జరగబోతోంది.
దాదాపు 600 ఏళ్ల తర్వాత శనిదేవుడు తన వక్రమణాన్ని మొదలుపెట్టాడు. ఇప్పటికే మీ జీవితంలో ఎన్నో కష్టాలున్నాయి. ఇప్పుడు శని ప్రభావం వల్ల మీ జీవితంలో 5 పెద్ద మార్పులు రాబోతున్నాయి. ఇవి చూసి మీరు షాక్ అవుతారు. ప్రతిరోజూ మీకొక యుద్ధంలా అనిపిస్తుంది కదా? కొత్త కొత్త సమస్యలు ఎదురవుతుంటే దేవుడు కూడా నా మొర వినడం లేదు, నన్ను పరీక్షించడానికే ఇదంతా చేస్తున్నాడా అని మీకు అనిపించి ఉండవచ్చు. ఏళ్ల తరబడి కష్టపడుతున్నా సమస్యలు తీరడం లేదు. పైగా మీకు బాగా కావాల్సిన వాళ్లే మిమ్మల్ని మోసం చేశారు. మీరు ఎవరినైతే ప్రాణంలా ప్రేమించారో వాళ్లే మీ మనసు విరిచేశారు. మీరు నమ్మిన వాళ్లే వెన్నుపోటు పొడిచారు. కాని కన్యారాశివారు, ఇక మీ నిరీక్షణకు తెరపడే సమయం వచ్చింది. ఒక అదిరిపోయే శుభవార్త ఏంటంటే మీ కష్టాలన్నీ ఇక ముగిసిపోయినట్టే. మీ దుఃఖానికి, ఇబ్బందులకు శాశ్వతంగా గుడ్ బై చెప్పే టైం వచ్చేసింది. ఈ 5 మార్పులు మీ జీవితాన్ని మీరు ఊహించని రేంజ్కు తీసుకెళ్తాయి. మీరు దేనికైతే అర్హులో, దేనికోసం ఏళ్ల తరబడి రక్తం చెమటలా మార్చి కష్టపడ్డారో అవన్నీ ఇప్పుడు మీ సొంతం కాబోతున్నాయి. ఇంతకాలం మీ చుట్టుపక్కల వాళ్లు ఎదుగుతుంటే చూసి మీరు బాధపడ్డారు. మీ కష్టాలను చూసి వాళ్లు నవ్వుకున్నారు. కానీ ఇప్పుడు మీ సంతోషాన్ని చూసి వాళ్లు అసూయపడే రోజులొచ్చాయి.
అయితే కన్యారాశివారు ఒక విషయం గుర్తుపెట్టుకోండి. మీరు కష్టాల్లో ఉన్నప్పుడు ఎవరైతే మీకు తోడులేరో, ఇప్పుడు మీరు బాగున్నప్పుడు వాళ్లను మీ దరి చేరనివ్వకండి. మీ కష్టాల్లో మీ వెన్నంటే నిలబడ్డ వాళ్లకే ప్రాధాన్యతివ్వండి. ఏవైనా తప్పుడు పనులు చేస్తారేమో, పొరపాటును కూడా అలా చేయకండి. మీరు తప్పు చేస్తే దాని ఫలితం అనుభవించక తప్పదు. కాబట్టి మంచి మార్గంలో నడవండి. గుర్తుంచుకోండి, రక్తం పంచుకు పుట్టినవారే అందరూ మనవాళ్లు అనుకోకండి. ప్రేమ, నమ్మకం, గౌరవం ఎక్కడైతే ఉంటాయో అవే నిజమైన బంధాలు. మీ కష్టాల్లో మీ చెయ్యి పట్టుకున్నవారే మీ నిజమైన బంధువులు. ఎవరైనా ఇబ్బందుల్లో ఉన్నప్పుడు వారికి తోడుగా ఉండండి. కన్యారాశివారు, రాబోయే కాలం మీ జీవితంలో ఎలాంటి మార్పులు తీసుకురాబోతోందో వింటే మీ గుండె కూడా ఒక్కసారిగా వేగంగా కొట్టుకోవడం మొదలుపెడుతుంది. సాక్షాత్తు ఆ బ్రహ్మవిష్ణు మహేశ్వరుల ఆదేశం వచ్చేసింది. వారి ఆశీసులు ఇప్పుడు మీమీద కురుస్తున్నాయి. మీరు కార్చిన ప్రతి కన్నీటి చుక్కకు లెక్కతేల్చడానికి శనిదేవుడు సిద్ధమయ్యాడు. మీ కష్టాలకు కారణమైన వారికి శనిదేవుడే బుద్ధి చెప్తాడు. అయితే మీ జీవితాన్ని పూర్తిగా మార్చేసే కొన్ని సంఘటనలు జరగబోతున్నాయి. అందుకే ప్రతి అడుగు చాలా జాగ్రత్తగా వెయ్యాలి. నేను ముందే చెప్పినట్లుగా ఒకవైపు మీ పాపాల లెక్క పండింది. అంటే మీరు గతంలో చేసిన చిన్న చిన్న పొరపాట్ల వల్ల ఏదైనా సంక్షోభం రావచ్చు. కాబట్టి అలర్ట్గా ఉండండి. మరోవైపు అద్భుతమైన సంతోషం కూడా మీ తలుపు తట్టబోతోంది. ఎంతటి సంతోషం అంటే మీరు స్వయంగా మిఠాయి డబ్బాలు పంచుతారు. ఈ విషయాలన్నీ వివరంగా మాట్లాడుకుందాం. కానీ అంతకంటే ముందు ఒక చిన్న పని చేయండి. ఈ వీడియోను ఇప్పుడే లైక్ చేయండి. అలాగే కామెంట్ బాక్స్లో పూర్తి భక్తితో జై శనిదేవని రాయండి. ఎవరైతే మనస్ఫూర్తిగా ఇలా చేస్తారో వారిమీద శనిదేవుని కృప ఖచ్చితంగా ఉంటుంది.
కన్యా రాశివారు, మనం చాలాసార్లు ఎమోషనల్ అయిపోయి కొన్ని తప్పులు చేస్తూ ఉంటాం. ఒక్కసారి మీ గతాన్ని తిరిగి చూసుకోండి. అవసరం లేని వాటికి ఎంత డబ్బు ఖర్చు చేశారు? అనవసరంగా ఎంత నష్టపోయారు? మీరు నమ్మిన వాళ్లే మిమ్మల్ని మోసం చేశారు కదా. ఇన్ని జరిగినా మీరింకా మారడం లేదనిపిస్తోంది. ఇప్పటికీ అదే ఎమోషనల్ ఫీలింగ్స్తో తప్పుడు నిర్ణయాలు తీసుకుంటున్నారు. భవిష్యత్తులో బాధపడకూడదు అంటే ఈ రోజు నుండే ప్రశాంతంగా ఆలోచించి పనిచేయండి. భావోద్వేగంతో తీసుకునే నిర్ణయాలు ఎప్పుడూ తప్పే అవుతాయి. కాబట్టి ప్రశాంతంగా తెలివిగా ఉండండి. ముఖ్యంగా మీరు ఎవరికైనా డబ్బు ఇచ్చేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. వాళ్ళు ఎంతటి వాళ్లైనా, ఎంత దగ్గరి వాళ్లైనా సరే ఇచ్చిన డబ్బు తిరిగి వస్తుందన్న గ్యారంటీ లేదు. దీనివల్ల మీరు పెద్ద ఆర్థిక నష్టంలో పడే అవకాశం ఉంది. ఈ సమయంలో మీరు ఏ పని చేసినా మీ సొంత శక్తి మీద ఆధారపడి చేయండి. ఎవరిమీదో భారం వేయకండి. ఎందుకంటే మీకు రాబోయే అవకాశాలు చాలా విలువైనవి. మీరు ఇతరులను నమ్ముకుంటే ఆ గోల్డెన్ ఛాన్స్ మీ చేజారిపోవచ్చు. ఇప్పుడు గ్రహాల గమనం, ముఖ్యంగా శని మరియు రాహువు మీకు అనుకూలంగా ఉన్నారు. అందుకే ఎవరో వస్తారు, ఏదో చేస్తారు అని ఎదురుచూస్తూ కూర్చోకండి. మిమ్మల్ని మీరు నమ్ముకోండి, కష్టపడండి. మీ జీవితాన్ని స్వర్గం కంటే అందంగా మార్చుకోండి. జీవితంలో కొన్నిసార్లు ఒంటరిగానే నడవాల్సి ఉంటుంది. మీరు ధైర్యంగా అడుగు ముందుకు వేస్తే దారి అదే కనిపిస్తుంది. అంతేకాని భయపడి కూర్చుంటే అక్కడే ఉండిపోతారు. అందుకే లెవ్వండి, కష్టపడండి, మీకంటూ ఒక కొత్త దారిని నిర్మించుకోండి. ఈ సమయం మీకు చాలా లాభదాయకంగా ఉండబోతోంది. ఉద్యోగమైనా వ్యాపారమైనా ప్రతిచోటా మీకు కొత్త అవకాశాలు కనిపిస్తాయి. మీరు ఏదైనా పెద్దగా సాధించాలనుకుంటే ఇదే సరైన సమయం. గుర్తుపెట్టుకోండి, ఇప్పుడు మీరు చేయాల్సింది మీ ఒక్కరి పోరాటమే. గ్రహాల గమనాన్ని బట్టి చూస్తుంటే ఒక విషయం స్పష్టంగా అర్థమవుతోంది. మీరు ఏ పని చేసినా, ముఖ్యంగా డబ్బుకి సంబంధించిన వ్యవహారాలు ఏవైనా సరే, అవి మీరే స్వయంగా చూసుకోవాలి. ఎవరికీ ఈ విషయాలు చెప్పకండి. చివరికి మీ ఆస్తిపాస్తుల వివరాలు కూడా రహస్యంగా ఉంచడమే మంచిది. లేదంటే మీరు మోసపోయే ప్రమాదం ఉంది. ఇప్పటికే మీ జీవితంలో ఒక సమస్య పోతే మరొకటి వస్తూ మిమ్మల్ని ఉక్కిరిబిక్కిరి చేస్తోంది కదా. అయితే ఇక ఆ కష్టాల కాలం ముగిసిపోయింది. త్వరలోనే మీకు ఆ ఇబ్బందుల నుండి పూర్తి విముక్తి కలగబోతోంది. నిజం చెప్పాలంటే ఈరోజు మీరు చూస్తున్న ఈ వీడియో మీ జీవితంలోనే ఒక పెద్ద మలుపు కాబోతోంది. ఎందుకంటే నేనిప్పుడు చెప్పబోయే విషయాలు మీ జీవితంలోని పచ్చి నిజాలు. రాబోయే 7 రోజులు మీకు do or die అన్నట్టుగా ఉండబోతున్నాయి. మీ జీవితంలో చిన్నపాటి తుఫాను రావచ్చు, కానీ భయపడకండి. సమస్యలను చెప్పడమే కాదు, వాటికి పరిష్కారాలు కూడా నేను మీకు వివరిస్తాను. ప్రస్తుతం మీ జీవితంలో జరుగుతున్న గొడవలు, టెన్షన్లు, మనస్పర్ధలు ఇవన్నీ ఎందుకు వస్తున్నాయో తెలుసా? మీ చుట్టూ ఉన్న ముగ్గురు శత్రువుల వల్ల ఇదంతా జరుగుతోంది. వాళ్ళు మీకు ఎంత దగ్గరివాళ్లంటే మీరు వాళ్లను మనవాళ్లు అని పిలుచుకుంటారు. కానీ నిజానికి వాళ్లే మీ సంతోషాన్ని చూసి ఓర్వలేకపోతున్నారు. మీరు ఇప్పటివరకు జీవితంలో చాలా భరించారు. ఒక్కోసారి మీ వాళ్ల మాటలకే మీ మనసు ముక్కలైపోయింది. మీరు మంచి చేయకపోతే అందరూ మిమ్మల్ని తప్పుగా అర్థం చేసుకున్నారు. ఎవరికైనా సహాయం చేద్దామని వెళితే ఉల్టా మీమీదనే నిందలు వేశారు. అన్నిటికంటే పెద్ద బాధ ఏంటంటే ఇప్పటివరకు మీ మనసులోని బాధను ఎవ్వరూ అర్థం చేసుకోలేదు. లోపల ఎంత బాధ ఉన్నా బయట మాత్రం నవ్వుతూ అందరి ముందు ధైర్యంగా కనిపిస్తారు. కాని లోలోపల మీరు ఎంత కుమిలిపోతున్నారో ఆ దేవుడికే తెలుసు.
మీరు చాలా మంచివారు, స్వచ్ఛమైన మనస్సున్న వ్యక్తి. చిన్న చిన్న విషయాలకే సంతోషపడతారు. అలాగే ఎవరైనా ఏదైనా అంటే అంతే త్వరగా బాధపడతారు. ఎవరికీ నో అని చెప్పలేని మీ బలహీనతే ఇతరులకు పెట్టుబడిగా మారింది. అందుకే జనాలు మిమ్మల్ని వాడుకుంటున్నారు, మీ ఎమోషన్స్తో ఆటుకుంటున్నారు. కానీ ఇకపై అలా జరగనివ్వకండి. ఎందుకంటే ఈ 7 రోజులు మీ ఫ్యూచర్కి చాలా కీలకం. గ్రహాల మార్పు వల్ల మీ అదృష్టం మారుతోంది. సరైన సమయంలో సరైన నిర్ణయం తీసుకుంటే మీ లైఫ్లో ఒక అద్భుతం జరుగుతుంది. ఆ అమ్మవారి కృప మీ మీద ఉండాలంటే వెంటనే ఈ వీడియోను ఒక లైక్ చేయండి. కామెంట్ బాక్స్లో 3 సార్లు జై దుర్గాదేవి అని టైప్ చేయండి. అలాగే ఈ వీడియోను మీ వాట్సాప్ గ్రూపుల్లో షేర్ చేయండి. తద్వారా ఈ దైవ సందేశం అందరికీ చేరుతుంది. కన్యారాశివారు, ఈ సమయం చాలా కీలకమైనది. ప్రస్తుతం జీవితం మీద నిరాశగా ఉన్న ప్రతి ఒక్కరికీ ఈ సందేశం చేరాలి. ఎందుకంటే ఇప్పుడు మీరు మేల్కోవాలి. మీ వాళ్లెవరో, పరాయి వాళ్లెవరో, ఎవరు నిజంగా మిమ్మల్ని ప్రేమిస్తున్నారో, ఎవరు నటిస్తున్నారో తెలుసుకోవాల్సిన టైం వచ్చేసింది. గ్రహాల మార్పు వల్ల రాబోయే ఇబ్బందుల నుండి మిమ్మల్ని మీరు కాపాడుకోవాలంటే ఈ వీడియోను చివరి వరకు చూడండి. మీరు ఒంటరివారు కాదు. ఈ విశ్వంలోని శక్తులన్నీ మీ వెంటే ఉన్నాయి. ఆ అమ్మవారి ఆశీర్వాదం త్వరలోనే మీ మీద కురవబోతోంది. ఈ కుతంత్రాల లోకంలో మీరు ఎదుటివారికి లేదు, కుదరదు అని చెప్పడం నేర్చుకోకపోతే జనాలు మీ మనసుని, మీ డబ్బుని, మీ సమయాన్ని, ఆఖరికి మీ నమ్మకాన్ని కూడా వాడుకుంటూనే ఉంటారు. అందుకే ఇప్పుడు మీ మనసును రాయి చేసుకోవాలి. మీరు ఎందుకింత ఎమోషనల్గా మారిపోతున్నారో తెలుసా? దానికి కారణం మీ జాతకాల్లోని గ్రహాలే. మీ మనసుకి అధిపతి అయిన బుధగ్రహం చాలా అమాయకమైనది. అందుకే మీరు ఎవరికీ నో చెప్పలేకపోతున్నారు. అలాగే శుక్రగ్రహం కూడా మీ మీద ప్రభావం చూపుతోంది. బుధుడు గనక బలంగా ఉంటే మీలో తెలివితేటలు, వ్యాపార దక్షత పెరుగుతాయి. కానీ అది బలహీనపడితే మీ అమాయకత్వాన్ని జనాలు అడ్వాంటేజ్గా తీసుకుంటారు. మీరు చేసే మంచిని కూడా లోకం తప్పుగా అర్థం చేసుకుంటుంది. అందుకే బుధగ్రహాన్ని బలోపేతం చేయడానికి మీరు పచ్చరంగు వస్తువులను దానం చేయాలి. ఉదాహరణకి పచ్చటి బట్టలు లేదా పచ్చపెసలు దానం చేయండి. ముఖ్యంగా బుధవారం రోజున 5 కిలోల పచ్చపెసలను ఒక పచ్చటి బట్టలో మూటగట్టి ఏదైనా గుడిలో దానం చేయండి. ఇలా వరుసగా 5 బుధవారాలు చేస్తే మంచిది. వినాయకుడి గుడిలో చేస్తే ఇంకా అద్భుతమైన ఫలితాలుంటాయి. ఆ రోజు పచ్చని కూరగాయలు తినడం కూడా మీకు చాలా మేలు చేస్తుంది. ఇక రెండోది శుక్రగ్రహం. మీ జీవితంలో ప్రేమ, భార్యాభర్తల సుఖం, విలాసాలు అన్నీ దీనిమీదనే ఆధారపడి ఉంటాయి. ఈ గ్రహం గనక దెబ్బతింటే మీ రిలేషన్స్ పాడైపోతాయి, ఇంట్లో గొడవలు వస్తాయి. అందుకే శుక్రుణ్ణి ప్రసన్నం చేసుకోవడానికి ఒక పవర్ఫుల్ రెమెడీ ఉంది. మీరు ఒక మంచి క్వాలిటీ ఉన్న కొంచెం ఖరీదైన చేతి గడియారాన్ని ధరించడం మొదలుపెట్టండి. ఎందుకంటే వాచ్ కాలానికి సూచిక. శుక్రుడు కూడా కాలానికి సంబంధించిన గ్రహమే. మంచి వాచ్ పెట్టుకోవడం వల్ల మీ టైం మారుతుంది. ఇది మేము ఆల్రెడీ ఒకరి మీద ప్రయోగించి చూశాం. వాచ్ మార్చిన తర్వాతే వారి జీవితం సుఖసంతోషాలతో నిండిపోయింది. దీంతోపాటు బయటకు వెళ్లేటప్పుడు లైట్గా ఉండే పర్ఫ్యూమ్ వాడుతూ ఉండండి.
మీ జేబులో ఎప్పుడూ ఒక తెల్లని కర్చీఫ్ ఉంచుకోండి. అది అస్సలు మురికిగా ఉండకూడదు. అలాగే రోజూ మీ రెండు అరచేతులను ఒకదానితో ఒకటి రాపిడి చేస్తూ మీ మసాజ్ చేసుకోండి.
దీనివల్ల కన్యారాశివారి జాతకంలో శుక్రుడి బలం పెరుగుతుంది. కన్యారాశివారు మీ అరిచేతిలోని బొటనవేలు కింది భాగాన్ని రుద్దడం వల్ల అక్కడ వేడి పుడుతుంది. దీనివల్ల మీ శుక్రగ్రహం యాక్టివేట్ అవుతుంది. అప్పటి నుండి మీ జీవితంలో అద్భుతమైన మార్పులు మొదలవుతాయి. మీరు తక్కువ కష్టపడినా ఎక్కువ ఫలితం దక్కుతుంది. ప్రేమ వ్యవహారాల్లో గొడవలు తగ్గి అనుబంధం పెరుగుతుంది. మీలో పోయిన ఆ పాత గ్లామర్, ఆకర్షణ మళ్లీ తిరిగివస్తాయి. మీమీద మీకు నమ్మకం పెరుగుతుంది. మీ మనసులోని మంచితనం ఇకపై మీ బలహీనత కాదు, అది మీ బలం అవుతుంది. ఎందుకంటే ఇప్పుడు బుధ శుక్ర గ్రహాల శుభదృష్టి మీమీద పడింది. ఈ పరిహారాలను మీరు మనస్ఫూర్తిగా చేస్తే ఆ అమ్మవారి కృప మీమీద ఖచ్చితంగా ఉంటుంది. అందుకే బుధవారం, శుక్రవారం రోజుల్లో ఈ పనులు చేయడం ఇప్పుడే మొదలుపెట్టండి. గ్రహాలు మీకు అనుకూలిస్తే ఈ ప్రపంచమే మీ వెన్నంటే ఉంటుంది. నమ్మకంతో ముందడుగు వేయండి. ఈ కల్తీలోకంలో సరైన జ్ఞానముంటే ఏ సమస్యనైనా జయించవచ్చు. మీ జీవితాన్ని మార్చడానికే మేము ఈ ప్రయత్నం చేస్తున్నాం. ఇప్పుడు మీ ఆర్థిక కష్టాలు పోగొట్టే రెండు అదిరిపోయే చిట్కాలు చెబుతాను, వినండి. మొదటిది, సోమవారం లేదా శనివారం రోజున 2 గుప్పెళ్ల గోధుమల్లో 2 కేసరి పువ్వు రెబ్బలు, 11 తులసి ఆకులు కలిపి పిండి పట్టించండి. ఆ పిండితో రొట్టెలు చేసుకుని తినండి. దీనివల్ల లక్ష్మీదేవి ప్రసన్నమై మీ ఇంట్లో ధనవృద్ధి జరుగుతుంది. రెండోది, శుక్రవారం రోజున ఒక మట్టి పాత్ర తీసుకోండి. అందులో ఒక ఎర్రటి బట్టలో వెండి నాణాన్ని మూటగట్టి ఉంచండి. దానిపై గోధుమలు లేదా బియ్యం పోయండి. ఈ పాత్రను కన్యారాశివారు మీ ఇంట్లో వాయువ్య మూలలో లేదా నార్త్ వెస్ట్లో ఉంచి లక్ష్మీపూజ చేయండి. అలాగే మీ ఇంట్లో ఉన్న బంగారు నగలను శుభ్రం చేసి పూజలో ఉంచి వాటికి కేసరీ తిలకం దిద్ది కనకధార స్తోత్రం చదవండి. ఇలా చేస్తే కొద్ది రోజుల్లోనే మీకు ధనలాభం కలుగుతుంది. కాని గుర్తుంచుకోండి, వచ్చే 10 రోజులు మీరు చాలా అప్రమత్తంగా ఉండాలి. మీరు ఏమాత్రం అజాగ్రత్తగా ఉన్నా ఒక పెద్ద ప్రమాదం మీ తలుపు తట్టవచ్చు. కాలం కలిసిరాకపోతే తాడు పామై కరుస్తుంది అన్నట్టుగా ఉంటుంది పరిస్థితి. అందుకే ఈ వీడియోను దేవుడిచ్చిన సంకేతంగా భావించి జాగ్రత్తపడండి. లేదంటే జీవితాంతం బాధపడాల్సి వస్తుంది. ఒకవేళ మీ జాతకంలో రాహువు నీచస్థితిలోకి వెళితే మీ పేరు ప్రతిష్టలు, ఆరోగ్యం, డబ్బు అన్నీ నాశనమైపోతాయి. కాబట్టి జాగ్రత్త. ఎక్కడైనా ధర్మాన్ని ఎగతాళి చేస్తున్నా లేదా ఆడవారిని అవమానిస్తున్నా అలాంటి చోటు మీరు అస్సలు ఉండకండి. ఆ పరిసరాల నుండి వెంటనే వచ్చేయండి. ఎందుకంటే అలాంటి పనులు చేసేవారి వల్ల రాహువు బలహీనపడతాడు. ఆ దోషం మీకు కూడా చుట్టుకునే ప్రమాదముంది. ఇక హనుమంతుని భక్తుల కోసం ఒక ప్రత్యేకమైన పరిహారం. ప్రతి గురువారం ఉదయం 11 గంటలకు రావిచెట్టు కింద దేశీ నెయ్యితో దీపం వెలిగించండి. ఇలా చేయడం వల్ల రాహు ప్రభావం తగ్గి మీ పనుల్లో వచ్చే ఆటంకాలన్నీ తొలగిపోతాయి. అయితే వీటన్నింటికంటే పెద్ద ప్రమాదం మరొకటుంది. అదే బద్ధకం. ఏ పనినైనా రేపు చేద్దాంలే, ఇప్పుడు టైం లేదు అని వాయిదా వేస్తే అదే మీ జీవితంలో అతిపెద్ద నష్టానికి దారితీస్తుంది. గుర్తుంచుకోండి, ఆఖరి నిమిషంలో ఆసుపత్రిలో డాక్టర్ వచ్చి ఇక టైం లేదు అని చెప్పినప్పుడు బాధపడితే లాభం ఉండదు. అందుకే ఇప్పటి నుండే మీ మనసుకి నచ్చినట్టుగా సంతోషంగా బతకడం నేర్చుకోండి. మీ వాళ్లతో సమయం గడపండి. జీవితాన్నొక బరువులా భావించకుండా ప్రతి నిమిషాన్ని ఆస్వాదించండి. వచ్చే 10 రోజుల్లో మీ మీద శుక్రుడి దృష్టి పడబోతోంది. శుక్రుడంటేనే ప్రేమ, అందం మరియు బంధుత్వాలకు చిహ్నం. ఒకవేళ మీరు ఇతరులను దూషించడం, బూతులు మాట్లాడడం లేదా ఎదుటివారి మనసు నొప్పించడం వంటి పనులు చేస్తే మీ శుక్రగ్రహం పాడైపోతుంది. దీనివల్ల చర్మవ్యాధులు రావడం లేదా మీ సంబంధాలు తెగిపోవడం వంటి ఇబ్బందులు ఎదురవుతాయి. అందుకే మీ మాట తీరును జాగ్రత్తగా చూసుకోండి. మాట జారితే తిరిగి తీసుకోలేం. అది అవతలివారికి లోతైన గాయాన్ని మిగులుస్తుంది. మీ శుక్రుణ్ణి బలోపేతం చేసుకోవడానికి నేను ఇంతకు ముందు చెప్పినట్టుగా మీ అరిచేతిలో బొటనవేలు కింద ఉన్న శుక్రపర్వతాన్ని రోజూ మసాజ్ చేయండి. తెల్లని కర్చీఫ్ వాడండి. లైట్ పర్ఫ్యూమ్ ఉపయోగించండి మరియు ఒక మంచి క్వాలిటీ వాచ్ ధరించండి. ఈ చిన్న చిన్న చిట్కాలు మీ శుక్రుణ్ణి ఎంత పవర్ఫుల్గా మారుస్తాయంటే మీరు చేసే ప్రతి పనిలో సక్సెస్, ప్రేమలో మాధుర్యం, జీవితంలో సుఖ సంతోషాలు వెల్లువెత్తుతాయి. ఇక వచ్చే 10 రోజుల్లో మీకు అందబోయే ఆ పెను సంతోషాల గురించి చెప్పనా? మీ ప్రేమలో విజయం లభిస్తుంది. కోల్పోయిన ఆత్మవిశ్వాసం మళ్లీ మీలో నిండుతుంది. వ్యాపారంలో, ఉద్యోగంలో ఊహించని ఎదుగుదల కనిపిస్తుంది. అంతేకాదు, మీ అదృష్టాన్ని తలకిందులు చేసే ఆ బగళాముఖీదేవి దివ్య మంత్రం గురించి కూడా తెలుసుకుందాం. అందుకే వీడియోను చివరిదాకా చూడండి. సగం జ్ఞానం ఎప్పుడూ ప్రమాదకరమే. కాబట్టి పూర్తి విషయాలు తెలుసుకుంటేనే అది మీకు రక్షణ కవచంలా మారుతుంది. గుర్తుంచుకోండి, భగవంతుడు తన నిజమైన భక్తులకు మాత్రమే ముందుగా హెచ్చరికలు పంపిస్తాడు. ఈరోజు మీరు వింటున్న ఈ మాటలు కూడా అలాంటి హెచ్చరికలే. వీటిని అర్థం చేసుకుని ఈ రోజు నుండే మీ జీవితాన్ని మార్చుకునే దిశగా అడుగులు వేయండి. చూడండి మిత్రులారా, గ్రహాల గమనం ఇప్పుడు మరో కొత్త సంకేతాన్నిస్తోంది. మీ కుండలిలో కుజుడు తన ప్రతాపం చూపిస్తున్నాడు, బుధుడుతో కలిసి బుధాదిత్య యోగాన్ని. ఇక్కడ మీ జాతకంలో ఇప్పుడు ఏర్పడబోయే ఈ బుధాదిత్య యోగం మీ జీవితంలో ఒక గొప్ప సానుకూల మార్పును తీసుకురాబోతోంది. ఈ యోగం వచ్చిందంటే సాక్షాత్తు అదృష్టం మీ తలుపు తట్టినట్టే లెక్క. మీకు దూరమైపోయినవి, ఇక తిరిగి రావు అని మీరు వదిలేసుకున్నవి అన్నీ ఇప్పుడు మళ్లీ మీ దగ్గరకు రాబోతున్నాయి. అది పాత స్నేహితుడైనా, పోయిన ఆస్తిపాస్తులైనా, పాత ప్రేమికులైనా లేదా మొండి బాకీలైనా సరే అన్నీ తిరిగి వస్తాయి. మీ దగ్గర అప్పు తీసుకుని మొహం చాటేసిన వ్యక్తి కూడా ఇప్పుడు వెతుక్కుంటూ వచ్చి మరీ మీ డబ్బు మీకు తిరిగి ఇచ్చేస్తాడు. కాని ఇక్కడొక చిన్న హెచ్చరిక. మంచి రోజులు వస్తున్నప్పుడు దానితోపాటే పాత తప్పులు, పాత గాయాలు, పాత బాధలు కూడా గుర్తుకు రావడానికి అవకాశముంది. మీరు ఆ జ్ఞాపకాల్లో మునిగిపోతే మాత్రం డిప్రెషన్లోకి వెళ్లిపోయే ప్రమాదముంది. మీ గతాన్ని తలచుకుంటూ కూర్చుంటే జీవితం చాలా కష్టమైపోతుంది. అందుకే మీ మనసుని దృఢంగా ఉంచుకోండి. కేవలం మీ పనిమీద మాత్రమే దృష్టి పెట్టండి. మీరు చాలా మంచివారు, స్వచ్ఛమైన మనస్సున్న వ్యక్తి. కాని ఎవరో ఏదో చెప్పగానే నమ్మేస్తారు చూశారా, అదే మీ బలహీనత. ఇకపై ఎవరి మాటో విని మీ నిర్ణయాలు మార్చుకోకండి. మీకంటూ ఒక ఆలోచన ఉండాలి. మీ మీద మీకు నమ్మకం ఉండాలి. లేదంటే ఈ లోకం మిమ్మల్ని తప్పుదోవ పట్టిస్తుంది. దానివల్ల మీరు మళ్లీ మళ్లీ నష్టపోతూనే ఉంటారు. జీవితంలో సక్సెస్ అవ్వాలంటే
మీ వ్యక్తిత్వం చాలా ముఖ్యం. మీ పేరు వింటేనే నిజాయితీకి, మానవత్వానికి నిదర్శనంలా ఉండాలి. జనాలు మీతో కలవాలని వారే కోరుకునేలా మీ ప్రవర్తన ఉండాలి. ఎమోషన్స్కి లోనై తప్పుడు నిర్ణయాలు తీసుకుంటే మాత్రం మోసాలు, బాధలు తప్పవు. గుర్తుంచుకోండి, మీ రాత ఎలా ఉంటే అలా జరుగుతుంది. మీ పెళ్లి, ఆస్తిపాస్తులు అన్నీ ఇప్పటికే నిర్ణయించబడి ఉన్నాయి. మన చేతిలో ఉన్నది కేవలం కర్మ మాత్రమే. అందుకే ఈ మాయలో పడిపోకండి. పక్కవాడి కార్లు, వాడి ఆస్తులు చూసి మిమ్మల్ని మీరు తిట్టుకోకండి. కార్ అనేది కొద్దిసేపు ఇచ్చే సంతోషమే, కాని దాని మెయింటెనెన్స్ ఖర్చులు మీకు భారం కాకూడదు. ఎప్పుడూ మీ తాహతుకు మించి ఖర్చు చేయకండి. అంటే ఉన్నదాంట్లోనే సర్దుకోవడం నేర్చుకోండి. మొదట ఆర్థికంగా నిలదొక్కుకోండి, ఆ తరువాతే విలాసాల గురించి ఆలోచించండి. అనవసరమైన ఆడంబరాలకు వెళితే శనిదేవుడి పరీక్షలో మీరు ఫెయిల్ అవుతారు. మీరు డబ్బును గౌరవిస్తున్నారా లేక తగలేస్తున్నారా అని శనిదేవుడు గమనిస్తూ ఉంటారు. పొదుపు చేయడమే మీ జీవితానికి శ్రీరామరక్ష. పొదుపు చేయడాన్నే మీ జీవిత మంత్రంగా మార్చుకోండి. మీ భవిష్యత్తును భద్రంగా ఉంచుకోండి మరియు ప్రతి నిర్ణయాన్ని ఒకటికి 10 సార్లు ఆలోచించి తీసుకోండి. ఇక చివరిగా అన్నిటికంటే ముఖ్యమైన విషయం, మీ జీవితంలో సుఖం, సంపద, శాంతి కలగాలంటే సాక్షాత్తు అమ్మవారికి ఈ చిన్న పరిహారం చేయండి. ప్రతి మంగళవారం మరియు గురువారం నాడు అమ్మవారికి పసుపు రంగు పూలు మరియు కొబ్బరికాయను సమర్పించండి. కొంచెం పసుపును ఒక చిన్న కుప్పలా చేసి దానిపై దీపం వెలిగించండి. వీలైతే అమ్మవారికి పసుపు రంగు వస్త్రాలను సమర్పించండి. ఇలా చేయడం వల్ల అమ్మవారు ప్రసన్నమై మీ శత్రువులను నాశనం చేస్తుంది. మీ పనుల్లో వచ్చే ఆటంకాలు, కష్టాలు, రోగాలు మరియు ధన సంబంధిత ఇబ్బందులన్నీ పటాపంచమైపోతాయి. దీంతోపాటు ప్రతిరోజూ స్నానం చేసిన తర్వాత ఈ శక్తివంతమైన మంత్రాన్ని జపించండి. ఓం హ్రీం బగళాముఖి దేవ్యై నమః. ఈ మంత్రం ఎంత పవర్ఫుల్ అంటే మీ దురదృష్టాన్ని సైతం అదృష్టంగా మార్చేస్తుంది. మీ జీవితం ప్రతి సంక్షోభం నుండి విముక్తి పొందుతుంది. కాబట్టి పూర్తి శ్రద్ధతో, నమ్మకంతో ఈ పని చేయండి. వచ్చే 10 రోజుల్లోనే మీ జీవితం ఒక కొత్త దిశలో పయనించడం మీరు గమనిస్తారు. ఈ రోజు మనం చెప్పుకున్న విషయాల నుండి మీరు ఏదైనా నేర్చుకున్నట్లయితే ఈ వీడియోను తప్పకుండా లైక్ చేయండి. ఎందుకంటే మనం తెలుసుకున్న జ్ఞానం 10 మందికి పంచినప్పుడే దానికొక అర్థం ఉంటుంది. కన్యారాశివారు చూశారు కదా, ఈ రోజు మనం చెప్పుకున్న విషయాలు మీ జీవితానికి ఒక మార్గదర్శిలా పనిచేస్తాయని నేను నమ్ముతున్నాను. ఇలాంటి మరెన్నో ఆసక్తికరమైన వీడియోలు, మీ రాశికి సంబంధించిన మరిన్ని నిగూఢ రహస్యాలు తెలుసుకోవడానికి మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోవడం మర్చిపోకండి. అప్పుడే మా ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఈ వీడియో మీకు నచ్చితే వెంటనే లైక్ చేయండి మరియు మీ వాట్సాప్ గ్రూపుల్లో మీ మిత్రులకు షేర్ చేయండి. మీరు చేసే ఒక చిన్న సబ్స్క్రైబ్ మాకు మరిన్ని మంచి వీడియోలు చేయడానికి ఎంతో బలాన్నిస్తుంది. మీ అభిప్రాయాలను కామెంట్ బాక్స్లో మాతో పంచుకోండి. వచ్చే వీడియోలో మళ్లీ కలుద్దాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు.